మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే మాఘ ఆదివారం, vasantha panchami. దీనినే శ్రీ పంచమి అని కూడా అంటారు. ఈరోజే సరస్వతీదేవి జన్మించింది. అంతేకాదు, లక్ష్మీదేవి ఆవిర్భవించింది కూడా ఈరోజే. ఇది పరమ పావనమైన రోజు, పరమ పవిత్రమైన రోజు. అయితే ఈరోజు ఆడవారు గుర్తుపెట్టుకొని ఇంట్లో ఈ కూర వండితే చాలు, సరస్వతీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు అందరూ ఈ కూరను వండాలి, తినాలి. అలా తినటం వలన జ్ఞానం పెరుగుతుంది, సరస్వతీదేవి అనుగ్రహంతో చురుకుదనం పెరుగుతుంది, కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వర్లుగా మారుతారు. ఈ కూర తినటం వలన వద్దన్న ఐశ్వర్యం వస్తుంది, కష్టాలు సమస్యలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక అందరూ కూడా ఈరోజు ఇంట్లో ఈ కూరను వండండి, ఈ కూరను తినండి. మరి ఈ vasantha panchami రోజు తినవలసిన కూర ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మాఘశుక్ల పంచమినే vasantha panchami, శ్రీ పంచమి అని అంటారు. ఇది జ్ఞానానికి ప్రతిరూపమైన సరస్వతీదేవి పుట్టినరోజు. జ్ఞానము మనిషిని మనిషిగా తీర్చిదిద్దుతుంది. జ్ఞానము, విద్య, చదువు పర్యాయ పదాలు. విద్యకు ఆదిదేవత జ్ఞాన ప్రధాయిని అయిన శ్రీ సరస్వతీదేవిని స్మరించి పూజించే రోజే vasantha panchami. విద్యలకు అధిష్టాధిపతి సరస్వతి. ఆమె అనుగ్రహం వలన ఉలుకు పలుకు, బుద్ధి శక్తి లభిస్తాయి. మతి మరుపు, మాంద్యం తొలగిపోతాయి. మేధాశక్తి పెంపొంది సరి అయిన జ్ఞానం కలిగి ఇహము పరము మోక్షము లభిస్తాయి. జ్ఞానలబ్ధికి ఆటంకాలైన సకల అవరోధాలను తొలగించే తల్లి సరస్వతి. శృతులలో సరస్వతీదేవిని ప్రాణశక్తిగా, జ్ఞానశక్తిగా కీర్తించటం జరిగింది. ఈ రోజునే క్షీరసాగర మదన సందర్భంగా లక్ష్మీదేవి ఆవిర్భవించిన కారణంగా దీనిని శ్రీపంచమిగా పేర్కొంటారు. ఈరోజు మహాగణపతిని, శ్రీలక్ష్మిని, శ్రీ సరస్వతిని షోడశోపచారాలతో పూజించాలని, శ్రీ సరస్వతీదేవి ప్రతిమతో పాటు జ్ఞానానికి ప్రతీకలైన పుస్తకాలను, పెన్నులను పూజాపీఠంపై ఉంచి అర్చించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ సరస్వతీ పంచమి రోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపును లేదా ఉసిరికాయ ముక్కలను వేసుకొని స్నానం చేయాలి. అలా చేయటం వలన సరస్వతీదేవి కటాక్షం లభిస్తుంది. కష్టాలు పోతాయి, జ్ఞానం పెరుగుతుంది, వాక్చాతుర్యం పెరుగుతుంది, ఒంట్లోని దోషాలు పోతాయి, మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. కనుక అందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఉదయం మరియు సాయంత్రం నీటిలో ఇవి వేసుకుని స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ vasantha panchami రోజు ఒక ప్రత్యేకమైన కూరను తింటే దోషాలు పోయి సరస్వతీదేవి అనుగ్రహంతో తెలివి పెరుగుతుందని, పుణ్యం వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఈరోజు ఏ కూర తినాలంటే దొండకాయ కూర. అవును, vasant panchami రోజు ఉదయం, సాయంత్రం లేదా రాత్రి ఇలా ఏ సమయంలో అయినా సరే దొండకాయ కూరను వండుకొని తింటే చాలా మంచిది. కూర రూపంలో కానీ, వేపుడు రూపంలో కానీ, సిక్స్టీ ఫైవ్ రూపంలో కానీ మీ ఇష్టం. ఈరోజు ఏ విధంగా అయినా ఏ రూపంలో అయినా దొండకాయను తింటే జ్ఞానం వృద్ధి చెందుతుంది. ముఖ్యంగా ఈరోజు చదువుకునే పిల్లలకు, చిన్న పిల్లలకు ఈ కూరను పెట్టాలి. అలా పెట్టడం వలన వారి తెలివితేటలు పెరుగుతాయి, సరస్వతి కటాక్షం కలుగుతుంది. చాలామంది దొండకాయ తింటే బుద్ధి మందగిస్తుందని అంటూ ఉంటారు. కానీ దాంట్లో అస్సలు నిజం లేదు. దొండకాయను తినటం వలన తెలివితేటలు పెరుగుతాయి, జ్ఞానం పెరుగుతుంది. కనుక vasant panchami రోజు దొండకాయ కూరను ఖచ్చితంగా తినాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక ఇంట్లో ఆడవారు vasant panchami రోజు దొండకాయ కూరను వండండి. అందరూ ఏదో ఒక రూపంలో దొండకాయలను తినండి. అలా తినటం వలన సరస్వతీదేవి అనుగ్రహం కలుగుతుంది, బుధుడి అనుగ్రహం కలుగుతుంది, గ్రహదోషాలు కూడా పోతాయి. ఇలా vasant panchami రోజు దొండకాయ కూర తినటం వలన తెలివితేటలు పెరుగుతాయి, జ్ఞానం పెరుగుతుంది. అంతేకాదు ఈరోజు ఈ కూర తింటే ఒంట్లోని దోషాలు కూడా పోయి కోటి జన్మల పుణ్యంతో కుబేరులుగా మారుతారు. కనుక అందరూ కూడా vasant panchami రోజు దొండకాయ కూరను తినండి. ఈరోజు వీలైనంత వరకు సాత్విక ఆహారాన్ని తినండి. అంటే ఉప్పు, కారాలు, నూనెలు తగ్గించుకోవాలి. అలాగే ఈరోజు నాన్ వెజ్ అంటే మాంసాహారాన్ని ముట్టుకోకూడదు. అంటే గుడ్లు, చేపలు, మాంసము, రొయ్యలు, పీతలు, నత్తలు లాంటివేమీ కూడా ఈరోజు తినకూడదు. కాదని ఈరోజు నాన్ వెజ్ తింటే సరస్వతీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. లేనిపోని కష్టాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, ఉదర సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సరస్వతీమాత శాంతమూర్తి, ఆమెకు హింస నచ్చదు. జంతువులను హింసించి వాటిని తింటే అమ్మవారు ఇష్టపడరు. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినకండి, సమస్యలు వస్తాయి. రోజు సరస్వతీదేవికి పాలను కానీ లేదా పాలతో చేసిన తెల్లటి తీయటి పదార్థాలను కానీ నైవేద్యంగా సమర్పించాలి. ఇలా తెలుపు వర్ణంలో ఉండే నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని పిల్లలు పెద్దలు తినటం వలన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈరోజు అమ్మవారిని తెలుపు రంగు పూలతో పూజించాలి. అంటే మల్లె, సన్నజాజి, తెలుపు, గులాబీ, దేవగన్నేరు లాంటి తెలుపు పూలతో పూజ చేస్తే సకల విద్యలు సకల సంపదలు వృద్ధి చెందుతాయి. అంతేకాదు ఈరోజు పిల్లలు పెద్దలు అందరూ కూడా తెల్లటి రంగులో ఉండే దుస్తులు ధరించాలి. అలా ధరించటం వలన కష్టాలు పోతాయి, జ్ఞానవృద్ధి జరుగుతుంది. అదేవిధంగా కొన్ని పచ్చి పాలను తీసుకొని ఆ పాలల్లో చిటికెడు పసుపును, కొంచెం ధనియాల పొడిని, కొంచెం పంచదారను కలిపి ఆ పాలను ఇంటి గుమ్మానికి రెండు వైపులా అలాగే తులసి చెట్టు మొదట్లో చల్లాలి. అలా చల్లటం వలన ఇంటికి పట్టిన దరిద్రాలన్నీ కూడా పోతాయి, కష్టాలు పోతాయి, ధన ఆకర్షణ కలుగుతుంది. ఈరోజు పిల్లలకు అక్షరాభ్యాసం జరిపిస్తే ఆ తల్లి కరుణా కటాక్షాల వల్ల అపారమైన జ్ఞానం లభించి నిరాటంకంగా విద్యా అభివృద్ధి జరుగుతుందని ప్రజలందరి విశ్వాసం. పూర్వం రాజస్థానాలలో ఈరోజు దర్బారులు నిర్వహించి కవితా గోష్ఠులు జరిపి కవులను, పండితులను, కళాకారులను సత్కరించటం ఆనవాయితీగా ఉండేది. వాల్మీకి సరస్వతీదేవిని ఉపాసించి శ్రీమద్ రామాయణ రచనను చేశాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలాగే వ్యాసమునీంద్రుడు కూడా సరస్వతీదేవి అనుగ్రహం వలనే వేద విభజన చేసి పురాణాలను ఆవిష్కరించాడని, మహాభారత, భాగవత, బ్రహ్మ సూత్రాది రచనలు చేసి భారతీయ సనాతన ధర్మ వ్యవస్థకు మూల పురుషుడిగా నిలిచాడని ప్రతీతి. తెలుగులో భాగవతాన్ని రచించిన పోతన మహాశయుడు సరస్వతీదేవి అనుగ్రహం పొందటమే కాక ఆ గ్రంథాన్ని పొట్టకూటి కోసం నరులెవ్వరికీ అంకితమివ్వనని వాగ్దానం చేసినట్టుగా కూడా చెప్తున్నారు. ఈ శ్రీ పంచమి రోజు సరస్వతీదేవిని తెల్లని పూలతో పూజించాలి. పాలతో చేసిన క్షీరాన్నం నివేదన చేయాలి. ఓం సరస్వతియే నమః అనే మంత్రాన్ని జపించాలి. పుస్తకాలు, పెన్నులు ఎందు సరస్వతీదేవిని ఆవాహన చేసి పూజించాలి. ఈరోజు మాటలను అదుపులో పెట్టుకోవాలి. ఎవరిని దూషించరాదు. ఇతరుల గురించి చెడుగా మాట్లాడరాదు. ఎందుకంటే వాక్కు కూడా సరస్వతీ కటాక్షమే. ఈరోజు పిల్లలు, పెద్దలు అన్న తేడా లేకుండా అందరూ సరస్వతీ మాతను పూజించాలి. విద్యార్థులు ఈరోజు సరస్వతి అమ్మవారి అనుగ్రహం పొందాలి. అమ్మ అనుగ్రహం కలిగితే ఎంతటి వారికైనా అఖండ విద్యాప్రాప్తి లభిస్తుంది. ఈరోజు అక్షరాభ్యాసం కార్యక్రమాలు నిర్వహిస్తారు. అందువల్లే బాసర ఆలయంలో ఈ పండుగను మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. ఈరోజు తల్లిదండ్రులు ఇక్కడకు వందల సంఖ్యలో వచ్చి తమ పిల్లలకు అక్షరాభ్యాసాలు, అన్నప్రాసనలు చేయిస్తారు. ఈరోజు దేవాలయాల్లోనే కాక ఇంట్లో, స్కూళ్ళల్లో, కాలేజీల్లో సరస్వతీదేవి పూజ నిర్వహిస్తారు. అదేవిధంగా ఈరోజు ఏదైనా కొత్త పని మొదలు పెడితే దానిలో తప్పక శుభం కలుగుతుంది. ఈరోజు సరస్వతీదేవి అమ్మవారికి అరటి పండును సమర్పిస్తే వారికి చక్కని జ్ఞానాన్ని, సంపదను కలిగిస్తుంది. అదేవిధంగా ఈరోజు అమ్మవారికి తేనె నివేదన చేస్తే వారికి అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. పాలను నివేదన చేస్తే తెలివితేటలు పెరుగుతాయి. ఋగ్వేదంలోనూ, దేవీ భాగవతంలోనూ, బ్రహ్మ వైవర్త పురాణంలోనూ, పద్మపురాణంలోనూ చదువుల తల్లి సరస్వతీదేవి గురించి వివిధ గాథలు ఉన్నాయి. వాగ్బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం వీటన్నిటికీ ఆదిదేవత సరస్వతీదేవి. కేవలం చదువులనే కాదు, సర్వశక్తి సామర్థ్యాలను తన భక్తులకు ప్రసాదిస్తుందని దేవీ భాగవతంలో వివరించటం జరిగింది. ఈరోజు సరస్వతీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఎవరు దొంగిలించబడిన జ్ఞానం అనే విద్యను మనకు ప్రసాదిస్తుంది. సకల సంపదలకు నిలయం విద్య. ఒక విద్య ఉంటే చాలు, అతనికి అన్ని ఐశ్వర్యాలు ఉన్నట్లే.
మన ఇంట్లో ఉన్న ధనాన్ని ఎవరైనా దొంగిలించవచ్చు, కానీ మన విద్యను దొంగిలించటం ఈ సృష్టిలో ఎవరి తరం కాదు. అదే సరస్వతీదేవి మనకు ప్రసాదించే గొప్ప వరం. సరస్వతి అమ్మవారు పరమ సాత్విక మూర్తి. అమ్మవారి మూర్తిని చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఆమెకు యుద్ధం చేసే ఆయుధాలు ఏమీ ఉండవు. బ్రహ్మ వైవర్త పురాణంలో సరస్వతీదేవిని అహింసకు ఆదినాయకగా చెప్పడం జరిగింది. అహింస ద్వారా మనం సాధించగలిగేది ఏమీ లేదని, జ్ఞానం ద్వారా దేన్నైనా సాధించవచ్చునని, మంచి ఆలోచన జ్ఞానంతో ఎలాంటి విజయాలనైనా సరే సాధించవచ్చునని, అన్నిటికీ మూలం విజయాన్ని అమ్మవారి మూర్తి ద్వారా మనం గ్రహించగలగాలి. ఈరోజు బియ్యంతో ఇప్పుడు మనం చెప్పే విధంగా చేస్తే మీకు ఉండే అజ్ఞానం తొలగిపోతుంది, జ్ఞానం పెరిగి కుబేరులుగా మారిపోతారు. సరస్వతీదేవి పుట్టినరోజు అయిన ఈ శ్రీ పంచమి రోజు పిల్లలు బాగుండాలని, పిల్లల జ్ఞానం పెరగాలని వారి పేరు మీద బియ్యాన్ని దేవాలయంలో అన్నదానానికి దానంగా ఇస్తే చాలా మంచిది. దేవాలయాల్లోనే కాదు, ఈరోజు పేదవారికి బియ్యాన్ని దానంగా ఇచ్చినా ఎంతో పుణ్యం కలుగుతుంది. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తారు. అలా అక్షరాభ్యాసం చేసేటప్పుడు బియ్యంలో అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే మీ పిల్లల పేర్లు మీద బియ్యం దానం ఇవ్వండి. మీ పిల్లలకు మంచి వృద్ధి కలుగుతుంది, అంతా మంచే జరుగుతుంది. కనుక అందరూ కూడా ఈ vasantha panchami రోజు బియ్యంతో ఈ చిన్న చిన్న పనులు చేసి శుభ ఫలితాలను పొందండి. మాఘమాసంలోని ఆదివారాలకు ఎంతో విశిష్టత ఉంది. మాఘ ఆదివారాలు మాఘమాసంలో పవిత్రమైన రోజులు. ఎందుకంటే ఆదివారం ఆ సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే మాఘమాసంలోని ఆదివారం రోజు ఆ సూర్యభగవానుణ్ణి విశేషంగా పూజిస్తారు. మాఘపు ఆదివారం నోములు నోచుకుంటూ ఉంటారు. మాఘ ఆదివారం ఎంతో మహత్యం కలిగిన రోజు. ఇది అపమృత్యువును పోగొట్టి అభిష్ట సిద్ధిని కలిగిస్తుంది. మాఘ ఆదివారం నాడు ఎవరైతే సూర్యుని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారికి సర్వరోగ విముక్తి, పుత్ర పౌత్రాభివృద్ధి, పుణ్యలోక ప్రాప్తి కలుగుతాయని పురాణ వాక్కు. మాఘ ఆదివారం అరుణోదయ వేళ చేసే నదీ స్నానం ఎంతో శ్రేష్టం. అరుణోదయ కాలం అంటే సూర్యోదయానికి గంటన్నర ముందు కాలాన్ని అరుణోదయ కాలం అంటారు. ఈ సమయంలో నదీ స్నానం చేయాలి, లేదా ఇంట్లో అయినా సరే తప్పక స్నానం చేయాలి. ఆ తర్వాత సూర్యోదయ కాలంలో సూర్య భగవానుణ్ణి దర్శించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేస్తే అత్యంత పుణ్యఫలం కలుగుతుంది.
మాసంలో కొంతమంది నిత్యదాన వ్రతం చేస్తారు. నిత్యదాన వ్రతం అంటే నిత్యం అన్నదానం చేసే వ్రతం అన్నమాట. అంటే మాఘమాసంలో నిత్యం సూర్యుని పూజించి పిడికెడు బియ్యం ఒక పాత్రలో పోసి భద్రపరచుకోవాలి. ఈ నెల అయ్యాక ఆ బియ్యాన్ని పేదలకు పంచాలి. దీనినే నిత్యదాన వ్రతం అంటారు. మాఘమాసంలో ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. కాస్త డబ్బు ఎక్కువగా ఉన్నవారు ఈ మాఘమాసం అంతా కూడా అన్నదానాలు చేస్తూ ఉంటారు. డబ్బు లేని వారు రోజు ఒక గుప్పెడు బియ్యం తీసి పక్కన పెడుతూ ఉంటారు. వారి సంతానం అభివృద్ధిలోనికి వస్తుందని వారి నమ్మకం. అనుకున్నది సాధిస్తారని కూడా వారి నమ్మకం. కుటుంబంలోని వారు దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతారు.
మాఘమాసంలో ఆదివారం రోజు అరుణోదయ కాలంలో నదులు, చెరువులు, మడుగులు, కొలనులు, బావుల్లో కానీ చివరకు నీటి పడియలో కానీ స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. మాఘ ఆదివారం రోజు అరుణోదయ వేళల్లో దీపారాధన, తిలహోమము, తిలదానము, తిల భక్షణ చేస్తే ఎన్నో కోట్ల రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. మాఘాదివారం రోజు నది, చెరువు, బావి అందుబాటులో లేకపోతే ఇంట్లోనే స్నానం చేయవచ్చు. మాఘ ఆదివారం రోజు పాలు, బెల్లము పొంగలిని తయారు చేసి వేడి వేడి పొంగలిని చిక్కుడు ఆకుల్లో వేసి సూర్యుడికి నివేదన చేసి ఆ తర్వాత కుటుంబ సభ్యులంతా ఆ పొంగలిని తినాలి. ఇలా తింటే ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుందని మన పూర్వీకులు చెప్పారు. ఇక ఈ మాఘ ఆదివారం రోజు బెల్లాన్ని దానం చేస్తే పార్వతీదేవి సంతోషిస్తుంది. ఉప్పును దానంగా ఇవ్వటం వలన సాక్షాత్తు ఆ శివుడు ఆనందిస్తాడు. కానీ ఈ దానాలన్నీ కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే స్వీకరిస్తారు. కనుక ఈ దానాలు స్వీకరించే వారిని తెలుసుకొని మాఘ ఆదివారం రోజు వీటిని దానంగా ఇస్తే అష్టదరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
మాఘ ఆదివారం రోజు నువ్వులను గోవులకు తినిపిస్తే సమస్యలన్నీ తొలగిపోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి మీరు కూడా మాఘ ఆదివారం రోజు ఈ పనులు చేసి శుభ ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.